పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సుజిత్ దర్శకత్వంలో og movie చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ మూవీ మెజారిటీ షూటింగ్ కంప్లీట్ అయింది. పవన్ కళ్యాణ్కి సంబంధించిన సన్నివేశాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. త్వరలో వీటిని పూర్తి చేసే అవకాశం ఉందని అనుకుంటున్నారు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీ ప్రాజెక్టుగా ఈ సినిమా తెరకెక్కుతుంది. ముంబై మాఫియా బ్యాక్డ్రాప్ కథాంశంతో ఈ చిత్రం ఉండబోతుంది. పవన్ కళ్యాణ్ ఈ చిత్రంలో చాలా పవర్ఫుల్ రోల్లో కనిపించబోతున్నారు. ఇక ప్రియాంక అరుల్ మోహన్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. శ్రీయారెడ్డి, అర్జున్ దాస్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా గురించి ఇప్పుడు ఆసక్తికరమైన న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమాలో డార్లింగ్ ప్రభాస్ క్యారెక్టర్ కూడా ఉండబోతుందని ప్రచారం జరుగుతుంది. og movie క్లైమాక్స్లో ప్రభాస్ క్యారెక్టర్ వస్తుందని అంటున్నారు. సుజిత్ ప్రభాస్తో సాహో మూవీ చేశారు. ఈ సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. మాఫియా బ్యాక్డ్రాప్ కథతోనే ఈ సినిమాని సుజిత్ తెరకెక్కించారు. అయితే బాహుబలి 2 తర్వాత రావడంతో ఎక్స్పెక్టేషన్స్ని సాహో అందుకోలేకపోయింది. ఇక ఓజీ, సాహో చిత్రాలని మల్టీవర్స్గా సుజిత్ డెవలప్ చేసినట్లు ఇండస్ట్రీ వర్గాలలో అనుకుంటున్నారు. గతంలోనే ఈ ప్రచారం ఒకసారి జరిగింది. మరోసారి ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా దీని గురించి మాట్లాడుకుంటున్నారు. Power star Pawan Kalyan, young rebel star Prabhas ఒకే ఫ్రేమ్లో స్క్రీన్పై కనిపిస్తే ప్రేక్షకులకు పూనకాలు వచ్చేస్తాయని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఆ హైప్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని భావిస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్లో నెంబర్ 1 హీరోగా ప్రభాస్ దూసుకుపోతున్నాడు. ఇక డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ని పాన్ ఇండియా రేంజ్లో మంచి క్రేజ్ వచ్చింది.